పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం sripariharam ప్రేక్షకులకు. ఈ వీడియో పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. అయితే వీడియోలో మీకు ముఖ్యంగా పురుష శాపం మరియు భర్త శాపం అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఇది ఏ విధంగా వస్తుంది స్త్రీలకు, దీనివల్ల ఏ విధంగా వారు ఈ బాధలు అనుభవించాల్సి వస్తుంది, ఈ భర్త శాపం పురుష శాపం అనేది స్త్రీలకు ఏ రకంగా వెంటాడడం జరుగుతుంది గ్రహ రూపకంగా అనేది జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. పక్కకు ఉన్న ఆ బెల్ బటన్ నొక్కండి మరియు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా భర్త శాపము పురుష శాపం అనేది ఏ విధంగా వస్తుందంటే, శుక్రుడి వల్ల, శుక్రుడు స్పాయిల్ అయిపోయినప్పుడు, అంటే కలత్రకారకుడైనటువంటి శుక్రుడు ఎప్పుడైతే స్పాయిల్ కాబడ్డాడో పాపగ్రహాల కలయిక కంజంక్షన్ అంటే రాహుకేతువులతో కానీ శనితో కానీ కుజునితో కాంబినేషన్లో ఉన్నప్పుడు, పాపగ్రహాలతో ఉన్నప్పుడు ఆ గ్రహ అంతర్దశల్లో ఈ స్త్రీలకు పురుష శాపం భర్త శాపం అనేది దానివల్ల వీళ్ళు చాలా బాధింపబడతారు, చాలా రకాలుగా ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. శుక్రుడు ఎప్పుడైతే స్పాయిల్ కాబడ్డాడో సిగ్నిఫికేషన్స్ కూడా ఉండడం ద్వారా కూడా ఈ పురుష శాపం అనేది చాలా ఎఫెక్టివ్గా ఆ దశ అంతర్దశల్లో కావడం జరుగుతుంది. ధనస్సు లగ్నానికి 6th house శుక్రుడు అవుతాడు, అంటే వృషభం. ధనస్సు లగ్నానికి 6th house వృషభం. ఇక అదే ధనస్సు లగ్నానికి 11th house తులారాశి, తులారాశికి అధిపతి కూడా శుక్రుడే. అయితే 6th హౌస్కి ఎప్పుడైతే పాప అవుతాడు, ఇక్కడ లాభాధిపతి అయిన ధనస్సు లగ్నానికి వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ధనస్సు లగ్నానికి పాపి కావడం అనేది జరుగుతుంది. అయితే ఈ లగ్నం వారికి కానీ శుక్రుడు స్పాయిల్ అయినా సిగ్నిఫికేషన్స్ ఏమైనా ఉన్నా, మరి పాపగ్రహాల కలయిక ఉన్నా కూడా పురుష శాపం మరియు భర్త శాపం అని కూడా అంటారు. అంటే అది పూర్వజన్మలో మీరు చేసుకున్నటువంటి భర్తలకు మీరు చేసినటువంటి పాపాల ద్వారా వచ్చినటువంటి ఈ గ్రహ రూపకంగా ఈ కాలంలో ఈ జన్మలో ఈ గ్రహ రూపకంగా అలాగా శుక్రుడు ఎప్పుడైతే స్పాయిల్ కాబడ్డాడో భర్త శాపంగా మారి మీకు కష్టాలను చాలా రకాలైనటువంటి ఇబ్బందులు స్త్రీలకు అనుభవింపడం చేయడం జరుగుతుంది. ఈ గ్రహాలు ఇలా ఏర్పడడం ద్వారా అంటే పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్యాలను ఇలాంటి కర్మలను ఈ జన్మలో గ్రహ రూపకంలో ఉన్నప్పుడు మీరు జన్మిస్తారని అర్థం. ఈ పురుష శాపం ఇలా ఉండడం ద్వారా ఈ స్త్రీలకు ఈ జన్మలో మీరు ఆ జన్మలో ఎన్నో జన్మలు ఎత్తుతూ వస్తూ ఉన్న మీరు కొన్ని జన్మలో చేసినటువంటి పురుషులకు మోసాలు ద్రోహాలు చేయడం ద్వారా ఈ గ్రహాల రూపకంగా ఇలా కావడం అంటూ జరుగుతుంది. ఆ గ్రహ రూపాలు మన ఆ శుక్రుడు ఎఫ్లిక్ట్ అయ్యి మరి పూర్తిగా పాపగ్రహాల కలయికతో ఉన్నప్పుడు ఇలాంటి బాధలు అనేది స్త్రీలు అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ జన్మలో మీరు భర్తకు నమ్మించి మోసం చేయడం, భర్త ప్రేమగా ఎంత ప్రేమగా చూసుకున్నా ఇతర పురుషులతో సంబంధాలు పెట్టుకోవడం, లేక భర్తతో ఒక విధంగా బయట ఇంకో విధంగా ఉండడం, భర్తలను పురుషులను మోసం చేయడం, పరపురుషులను మోసం చేయడం, డబ్బుల గురించి కానీ ఇక ఇతర ఆస్తుల విషయం నుంచి కానీ పురుషులను మోసం చేయడం ద్వారా అక్కడ చేసినటువంటి పాపము ఈ జన్మలో ఈ గ్రహ రూపకంగా అనుభవించాల్సి వస్తుంది. అంటే మీకు పురుష శాపం కానీ భర్త శాపం కానీ ఈ శుక్రుడు ఎప్పుడైతే స్పాయిల్ అయినప్పుడు మీకు కలుగుతుంది ఈ జన్మలో. అది ఎలాగా అంటే మీరు ఎంతో ఇష్టపడి ప్రేమించి వివాహం చేసుకున్న, పెద్దలు నిశ్చయం చేసి వివాహం చేసుకున్న వెంబడే మీ భర్త మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మీరు ఎంత సహాయం చేసినా వారి తల్లిదండ్రులు కానీ వారి అక్కా చెల్లెళ్ళు కానీ వారి బంధువులు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, ఇలాంటివన్నీ ఈ పురుష శాపం ద్వారా కూడా కలుగుతాయి. భార్య శాపం ఉంది, పురుష శాపం కూడా ఉంది. అయితే మీరు ముఖ్యంగా గమనించాల్సింది, పురుషులకు స్త్రీ శాపం కలుగుతుంది, స్త్రీలకు భర్త శాపం అనేది కూడా రావడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే స్త్రీలైనా పురుషులైనా చేసిన తప్పులకు ఈ జన్మలో మీరు తప్పకుండా గ్రహ రూపకంగా అనుభవించాలి. మీకు అర్థమైంది కదా? పురుషుడు తప్పు చేసినా భార్య శాపంతో పురుషుడు ఈ జన్మలోనే అనుభవిస్తాడు. స్త్రీ తప్పు చేసినా అదే గ్రహ రూపకంలో స్త్రీ కూడా అనుభవిస్తుందని అర్థం చేసుకోవాలి. అంటే ఎప్పుడైతే కలత్రకారకుడైనటువంటి శుక్రుడు ఇలాంటి పాపగ్రహాలలో పడ్డా, అవి ఎలా పడ్డాయి గురువు గారు, మేము ఇలా ఇలా ఆ టైంలోనే ఇప్పుడు అప్పుడు జన్మించినందుకు అలా అయ్యిందా, లేకుంటే ఇంకొంచెం ముందుంటే బాగుంటుందా అని కొందరు అర్థం చేసుకుంటారు. మా టైంలోనే ఎందుకు ఇలా అయింది అంటే అది మీరు ఆ సమయంలో మీరు చేసినటువంటి పాప పుణ్యాలకు ఈ గ్రహాలు అక్కడ ఉన్నప్పుడు మీరు జన్మించారని అర్థం. ఎప్పుడైతే పురుష శాపంతో ఉన్న స్త్రీలకు సడన్గా ఈ జన్మలో మీ ప్రేమించిన వ్యక్తి మిమ్మల్నే మోసం చేయడం, మీరు ఎంతగానో ప్రేమించి వివాహం చేసుకోవడానికి వెళ్తున్నప్పుడే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవడం సాధారణంగా మనం వింటూ ఉంటాం. అక్కడక్కడ చాలా రోజులు కలిసి తిరిగి ప్రేమించుకొని వివాహం దగ్గరికి రాగానే అబ్బాయిలు వదిలేసి వెళ్ళిపోవడం, వివాహం అయిన తర్వాత కూడా అబ్బాయి వదిలేసి వెళ్ళిపోవడం, వివాహం తర్వాత బాగా కలిసిమెలిసి ఉన్న కాపురంలో సడన్గా విభేదాలు వచ్చి భర్త భార్యను అపార్థం చేసుకొని భార్య ఏ తప్పు చేయకున్నా కూడా భార్యపై అనుమానించి భార్యను వదిలేయడం అంటూ జరుగుతుంది. ఎందుకంటే ఈ శుక్రుడు ఎఫ్లిక్ట్ అయ్యి స్పాయిల్ అయిన పాపగ్రహ కంజంక్షన్ ఉన్న నీచలో పడ్డా ఇలాంటివన్నీ జరుగుతుంది. అలా కావడానికి కారణం పూర్వజన్మలో మీరు పురుషునికి చేసినటువంటి పాపాలు, పురుషునికి మోసం చేయడం, ప్రేమించి వివాహం చేసుకుంటానని చెప్పేసి చేసుకోకుండా అతని డబ్బును మాత్రమే ప్రేమించడం, వివాహానంతరం ఇతర పురుషులతో సంబంధాలు పెట్టుకోవడం, భర్త ఎంత ప్రేమించినా కూడా భార్య ఇతరులతో సంబంధాలు కొనసాగించడం, ఇలాంటివన్నీ ఈ జన్మలో మీరు తప్పకుండా స్త్రీలు అనుభవించాలి. కాబట్టి జ్యోతిష్యంలో జ్యోతిష్య పరంగా చూపించుకుంటా జ్యోతిష్యుని కలిసి మరి అలాంటి ఏమన్నా దోషాలు ఉన్నాయా చూయించుకుంటే మీకు దానికి తగిన పరిహారం చేసినట్లయితే ఈ బాధలోంచి మీరు త్వరగా గట్టెక్కడం అంటూ జరుగుతుంది, బాధ విముక్తి కావడం అంటూ జరుగుతుంది. లేకుంటే చాలా విపరీతమైనటువంటి ఈ బాధలు అనుభవించాల్సి వస్తుంది. భర్త శాపము, పురుష శాపము అంటే అంటే భర్త శాపము, పురుష శాపము. మీరు పూర్వజన్మలో మీ భర్తతో బాగా ఉన్న తర్వాత వారి అత్తగారితో, వారి కుటుంబ సభ్యులతో మీరు సరిగ్గా కలవకపోవడం, వారిని దూరంగా ఉంచడం, అత్తగారితో ప్రేమానురాగాలతో లేకుండా ఉండడం, అత్తగారికి సేవ చేయకుండా ఉండడం, మీరు ఎలాంటివన్నీ తప్పించుకుంటూ తిరుగుతూ వారికి ఆస్తిని మాత్రమే కావాలి అని అత్తగారితో కానీ మీ భర్త గారి అక్కా చెల్లెళ్ళతో కూడా మీరు సరిగ్గా కలవకుండా ఉండడం ద్వారా కూడా అలాంటివన్నీ ఈ జన్మలో ఈ రూపకంగా మీరు అనుభవించాల్సి వస్తుంది. ఇక ముఖ్యంగా ఇలాగే కాకుండా పితృశాపం, స్త్రీ శాపం, ఈ భర్త శాపం అనేది చాలా రకాలుగా పీడింపబడి ఉంటాయి. అయితే ఎప్పుడైతే శుక్రుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఏ విధంగా ఏ నక్షత్రం పాపగ్రహ నక్షత్రాలపై ఉన్నాడా, రాహుకేతువుతో ఏమైనా కలిసి ఉన్నాడా, పాపగ్రహాల కలయిక స్పాయిల్ కాబడ్డాడా, ఎఫ్లిక్ట్ ఏమన్నా అయ్యాడా అనేది చాలా ముఖ్యంగా గమనించాలి. ఇలా స్త్రీలకు శుక్రుడు ఇలా చాలా రకాలుగా పాడైపోయినట్లయితే పురుష శాపం అనేది వెంటాడుతుంది. పురుష శాపం వల్ల స్త్రీలు చాలా రకాలైనటువంటి అనారోగ్యానికి పాల్పోవడం, అనారోగ్యంతో ఎటువంటి వైద్యం తీసుకున్నా కూడా తగ్గకపోవడం, ఇక ఈ జన్మలో ఉన్నటువంటి భర్త సహకారం లేకపోవడం, భర్తను మీరు ఎంతగా ప్రేమించినా కూడా మీ పైన భర్తకు ఆకర్షణ లేకపోవడం, మీరు ఎన్ని రకాలైనటువంటి సేవలు చేసినా కూడా మీ పైన కూడా భర్తకు ఎలాంటి ప్రేమ లేకపోవడం అనేది ముఖ్యంగా పూర్వజన్మలో మీరు చేసినటువంటి పురుష శాపం అనేది ఈ జన్మలో మీ గ్రహ రూపకంగా వేటాడుతుందని అర్థం చేసుకోవాలి. మీరు డబ్బు గురించే వివాహం చేసుకోవడం, వివాహం అనంతరం వాళ్ళ తల్లిదండ్రులను చూడకపోవడం, వారి తల్లిదండ్రులకు అత్త మామలకు సేవ చేయకపోవడం, మరి ఆడబిడ్డలను కూడా చూడకపోవడం, డబ్బుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ ఆఖరికి భర్తను కూడా నిర్లక్ష్యం చేసి ఇతరుల పురుషుల పట్ల వ్యామోహం పడి ఇలా నిర్లక్ష్యం చేస్తే ఇలాంటివన్నీ పురుష శాపంగా, భర్త శాపకంగా ఈ గ్రహాల రూపంతో వెంటాడతాయి. అయితే దీనికి ముఖ్యంగా స్త్రీలు శారీరకంగా చాలా రకాలైనటువంటి రుగ్మతలతో బాధపడుతూ ఉన్నారంటే వివాహానంతరం సడన్గా విడాకులు కావడం లేదా భర్త ఆదరణ లేకపోవడం, నేను ఎంత ప్రేమగా చూసుకుంటున్నా మా భర్త అలాగే నా పైన కూడా ప్రేమ లేదు, అతని గురించి నేను ఎంత ఆలోచించినా కూడా అతను నన్ను ఒక్క నిమిషం కూడా నన్ను మనసులో ఉంచుకోడు, ఎంత ప్రేమగా దగ్గరికి వెళ్ళినా కూడా నన్ను దూరమే పెడుతున్నాడు అంటే కారణం మీ పైన పురుష శాపం అనేది ఉంది. మీరు ఇది అంటే ఎలాగంటే ఇది జాతకంలో ఉందా లేదా అనేది జ్యోతిష్యులను మీరు కన్సల్టేషన్ తీసుకుంటే ఆ నెంబర్ స్క్రోలింగ్లో కన్సల్టేషన్ తీసుకోండి. అది ఉందా, స్త్రీ శాపం, పురుష శాపం, పితృదోషం ఇలాంటివన్నీ వెంటాడుతాయండి. వివాహానంతరం కొందరికి స్త్రీలకు సడన్గా అనారోగ్యం పాల్గావడం, అనారోగ్య వివాహం తర్వాత భర్త భార్యాభర్తల మధ్యలో సౌఖ్యత లేకపోవడం, మీరు వారి మీ అత్తగారిని మామగారిని మీరు సేవ చేసినా కూడా వారిని మిమ్మల్ని దూరంగా ఉంచడం, వారి బంధువులతో కూడా మీరు ప్రేమగా ఉన్నా కూడా చూడకపోవడం, ఇవన్నీ మీ ఇది పురుష శాపం కూడా ఉంటుంది. కాబట్టి జ్యోతిష్యంలో ఇలాంటివి ఉన్నాయా లేదా, శుక్రుడు ఏదైనా కూడా కలత్ర కారకుడు, శుక్రుడు చాలా ముఖ్యమండి. శుక్రుని గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి. శుక్రుడు ఎలా ఉన్నాడో మీ జాతకంలో చూస్తే కలత్ర స్థానం ఎలా ఉంది అనేది కూడా ముఖ్యంగా చూసుకోవాలి. కలత్ర స్థానం, కలత్ర కారకుడు శుక్రుడు. శుక్రుడు ఇలాంటి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్, మీరు ఎంతో ప్రేమతో వివాహం మీరు ప్రేమించి వివాహం చేసుకున్న మీ భర్త వివాహానంతరం మీపై మక్కువ లేకపోవడం, ప్రేమ లేకపోవడం, అతడు ఇతర స్త్రీల పట్ల వ్యామోహంతో మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం, మీరు ఎంత ప్రేమగా ఉన్నా, మీరు ఎంత చాకిరీ చేసినా, మీరు ఉద్యోగం చేసి డబ్బులు ఇచ్చినా కూడా మీపై ప్రేమ లేకపోవడం పురుష శాపం బాధితులని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కూడా ఇలాంటివన్నీ జ్యోతిష్యంలో ఉంటాయండి. ముఖ్యంగా మీరు జాతక పరిశీలన చేసినప్పుడు ఇలాంటివి ఏమైనా ఉన్నాయా చూసుకొని పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. ఇక ఇలాంటివి ఉండి మీరు పరిహారాలు చేయకున్నట్లయితే ఇది పూర్తిగా విడాకుల వరకు దారి తీయడం, అంటే పూర్వజన్మలో మీరు చేశారు, ఈ జన్మలో మీరు ఎంత సౌఖ్యతతో ప్రేమతో ఉన్నా కూడా మీ భర్త మిమ్మల్ని చూడట్లేదు అంటే పురుష శాపానికి అయ్యి పురుష శాప దోషం ఏమైనా ఉందా జాతకంలో ముఖ్యంగా పరిశీలించుకోవాలి. ఎప్పుడైనా శుక్రుడు ముఖ్యంగా శుక్రగ్రహాన్ని ఇలాంటివన్నీ సూచిస్తుంది జ్యోతిష్యంలో. కాబట్టి దీనికి పరిహారాలు చేస్తూ ప్రామాణిక గ్రంథంలో కానీ జ్యోతిష శాస్త్రంలో దీనికి ఏం చెప్పారంటే, ఆ కాలంలో మహర్షి చెప్పింది లక్ష్మీ నరసింహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బంగారు విగ్రహాన్ని దానం చేయమని చెప్పారు. అంటే ఆ కాలంలో ఇచ్చారనుకోండి, ఇప్పుడు బంగారం ధర విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి అలాంటివి కాకుండా మీరు ఒక వెండిదన్న దానం చేయడం చేస్తే ఈ పరిహారం చాలా బాగుంటుంది. ఇక శుక్రుడికి అధిష్టాన దేవత శ్రీలక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చేయడం ద్వారా కూడా ఈ బాధల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మీ భర్త పట్ల ప్రేమానురాగాలు బాగా పెరుగుతాయి. ఇక ఇది కూడా కాకుండా పేదవారికి వివాహాలు జరిపించడం, మంగళసూత్రం తయారు చేసి ఇవ్వడం, మీ చేతుల ద్వారా మీ భర్త భార్య, భార్యాభర్తల చేతుల ద్వారా మంగళసూత్రాలు ఇవ్వడం, మీరు ముందుండి వారికి వివాహం చేయడం ద్వారా ఈ పురుష శాపం, భార్య శాపం, స్త్రీ శాపాల నుంచి పురుషులు, పురుష శాపం నుంచి స్త్రీలు, ఇవి రెండు కూడా మీకు పరిహారం జరుగుతుంది. మీకు మంచి సమస్య నుంచి బయటపడడము జరుగుతుందని మన గ్రంథంలో చెప్పడం జరిగింది. పరిహారము పేదలకు వివాహాలు జరిపించడం, మంగళసూత్రాలు దానం ఇవ్వడం చేయడం ద్వారా ఇలాంటివన్నీ పరిహారాలకు సమాప్తం జరుగుతుంది. మీకు మంచి రోజులు రావడం, ఇలాంటి బాధల నుంచి విముక్తి లభించడం అంటూ జరుగుతుంది. అంటే దేవతా విగ్రహాలు దానం ఇవ్వడం లేదా పేదలకు వివాహాలు జరిపించడం ద్వారా చాలా మంచి పరిహారం అని మహర్షి వారు బృహత్వర హోర శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు మీ జాతకంలో ఇలా ఉందా మీరు కన్సల్టేషన్ తీసుకొని చూయించుకోండి. ఇక ఇలాగే కాకుండా ఇంకా వేరే రకాలైనటువంటి దోషాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పింది ఏంటంటే పురుష శాపం గురించి చెప్పడం జరిగింది. అంటే పురుష శాపం భర్తదే కాదండి, మీరు పూర్వజన్మలో ఇతర పురుషులను మోసం చేసిన, ఇతర పురుషుల పట్ల దురుసుగా ప్రవర్తించిన, ఇతర పురుషులను ఎన్నో రకాలుగా ఆర్థికంగా కాకుండా ఇతర వేరే విధంగా కూడా మీరు వాళ్ళను బాధ పెట్టినా, ఇంకా వేరే రకంగా ఇక చాలా రకాలైనటువంటి వాళ్ళని హింసించినా కూడా అవన్నీ ఈ జన్మలో పురుష శాపంగా మారి మిమ్మల్ని చాలా శారీరకంగా అనారోగ్యం పాలు చేయడం, భర్తకు దూరం అయిపోవడం, పిల్లలకు దూరం అయిపోవడం, తల్లిదండ్రులకు అత్తామామలు మీరు అపార్థం చేసుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. కాబట్టి మీరు తప్పకుండా ఆ స్క్రోలింగ్లో నెంబర్ కన్సల్టేషన్ తీసుకోండి. దీనికి పరిహారంగా లక్ష్మీ నరసింహస్వామి అర్చన చేయించుకోండి తప్పకుండా.
ఒక వెండి విగ్రహాలు, చిన్న వెండి విగ్రహాలను దానం ఇవ్వండి. చాలా రకాలుగా చాలా ఉత్తమమైనటువంటి పరిహారం. పేదవారికి వివాహం జరిపించండి. కాబట్టి మీరు ఇలాంటి ఉన్నప్పుడు ఇలా పరిహారాలు చేసుకోవాలి. అంటే మీరు పరిశీలన చేసిన తర్వాత చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి ఇవి దోషాలు, స్త్రీ దోషం, పురుష శాపం, భార్య శాపం, ఇలాంటివన్నీ పురుషులను స్త్రీలను చాలా రకాలుగా హింసించడం అంటూ జరుగుతుంది. కాబట్టి అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. పక్కకున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సర్వే జన సుఖినో భవంతు.